ఆధునిక భాషా సామర్థ్యాలు ఒకసారి చూద్దాం. ఇప్పుడు వరకే భాషా సామర్థ్యాల్లో శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం అనే అంశాలు మీరు గమనించారు. మరి ఆధునిక భాషా సామర్థ్యాల్లో కొన్ని ముఖ్యమైనవి యాడ్ చేయడం జరిగింది. అందులో సృజనాత్మక వ్యక్తీకరణ అనేది చూసినప్పుడు పాత రూపాలకి కొత్త రూపాన్ని ఇవ్వడం కానీ, కవితలు, కథలు, నాటికలు మొదలగు సాహిత్య ప్రక్రియల్ని తనదైన సొంత ఆలోచనలతో ఇతరుల కంటే విభిన్న ధోరణిలో వ్యక్తపరచడాన్ని క్రియేటివిటీ అంటారు. అందరిలాగా ఆలోచించడాన్ని సమైక్య ఆలోచన అంటే, అందరికంటే డిఫరెంట్గా ఆలోచించడాన్ని విభిన్న ఆలోచన అంటారు. విభిన్న ఆలోచననే క్రియేటివిటీ అంటారు. ప్రజ్ఞ కలిగి ఉన్న ప్రతి వ్యక్తికి క్రియేటివిటీ ఉండాలనే రూల్ అయితే ఏమీ లేదు. కానీ ఎవరికైనా క్రియేటివిటీ ఉందంటే అతను ఖచ్చితంగా ప్రజ్ఞావంతుడే అనే విషయాన్ని మనం సైకాలజీలో కూడా చదువుతాం అన్నమాట. ఆలోచనతో కూడిన పదాల కూర్పుని రచన అంటారు. విద్యార్థులలో వచ్చిన కొత్త భావాలు, ఊహలకు ఉపాధ్యాయుడు ఒక రూపకల్పన చేస్తే విద్యార్థిలో ఉన్న శక్తులు వెలికి వస్తాయి అన్నమాట. సృజనాత్మక వ్యక్తీకరణ అనేది భౌతిక రూపంలో కానీ, రాత రూపంలో కానీ, ప్రదర్శన రూపంలో కానీ ఉండవచ్చు. అంటే ఫిజికల్గా మనకి ఏదైనా ఒక వస్తువు తయారు చేసి చూపించినా అది క్రియేటివిటీయే. రైటింగ్లో క్రియేటివిటీ చూపించవచ్చు. ఒక ప్రదర్శన, తన ప్రదర్శనలో కూడా క్రియేటివిటీని చూపించవచ్చు. మానవజాతి భవిష్యత్తు అనేది కొత్త విషయాలను ఆవిష్కరించగలిగిన సృజనాత్మకత గల వ్యక్తులపైనే ఆధారపడి ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. మనం ఒక రచన వాగ్రూపంలో కానీ భాషణ రూపంలో కానీ ఉంటుంది. అంటే రచన అనేది బుక్ మీద ప్రింటింగ్ రూపంలో ఉండొచ్చు, లేదా మాటల రూపంలో కూడా ఉండొచ్చు. విద్యార్థులు స్వీయ నైపుణ్యంతో మాట్లాడితే దాన్ని వాగ్రూప రచన అంటారు. అదే లిఖిత రూపంలో వ్యక్తపరిస్తే దాన్ని లిఖిత రచన అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ లిఖిత రచన నైపుణ్యాన్ని క్రింది ప్రక్రియల ద్వారా మనం పెంపొందించుకోవచ్చు. అందులో ప్రధానంగా వ్యాస రచన, లేఖ రచన, సంభాషణ రచన, పుస్తక సమీక్ష రచన, సారాంశ రచన, సంక్షిప్త రచన, దినచర్య రచన, సంపాదకీయ రచన, వార్తా రచన, ఆహ్వాన పత్రిక రచన, అనువాద రచన, ప్రకటన రచన, స్వాగత రచన, సన్మాన రచన, ప్రశంస రచన, కృతజ్ఞత రచన, వ్యాఖ్య రచన, దస్తావేజుల రచన, ధ్రువపత్ర రచన. ఇన్ని రకరకాలుగా రచనలు అయితే విద్యార్థులు చేస్తూ ఉంటారనమాట. ఈ రచనలన్నీ విద్యార్థుల యొక్క క్రియేటివిటీని ప్రదర్శించడానికి తోడ్పడుతూ ఉంటాయి. విద్యార్థుల చేత రచనలు చేయించేటప్పుడు ఉపాధ్యాయుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ప్రధానమైనది పాఠ్యాంశాలను సంభాషణ రూపంలోనూ గేయం రూపంలోనూ రాయించాలి. లోకోక్తులు, జాతీయాలు వాటిని ఉపయోగించి, సూక్తుల్ని జాతీయాలను ఉపయోగించి మధ్యలో రాయమనాలి. చిత్రాల ఆధారంగా రచన చేయించాలి. ఒక రచనను అనుకరించి తిరిగి మరలా రచన చేయించాలి. పాఠ్యాంశాలలో పాఠశాలలో నిర్వహించే వివిధ కార్యకలాపాలపై కూడా రచనలు చేయించాలన్నమాట. వాగ్రూప రచనను ఉక్త రచన అంటారు. వాగ్రూప రచనను ఏమని పిలుస్తారంటే ఉక్త రచన అని పిలుస్తారనమాట. అంటే మాటల రూపంలో ఉన్న ఈ రచన అనమాట ఉక్త రచన. ఏదైనా ఒక అంశంపై కొద్ది నిమిషాలు తడబాటు లేకుండా మాట్లాడడాన్ని ఉక్త రచన అంటారు. అంటే మనం బయటికి మాట్లాడుతాం, మాటలను బయటికి చెప్తున్నాం, వాగ్రూపంలోకి మన యొక్క మనసులో భావాలను బయటికి చెప్తున్నాం, దాన్నే ఉక్త రచన అంటారు. ఉక్త రచన అంటే అర్థమేంటంటే డిబేటింగ్. ఉక్త లేఖనం వేరు, ఉక్త రచన వేరు. ఉక్త రచనను మనం డిబేటింగ్ అంటారు అనమాట. కొద్ది నిమిషాలు తడబాటు లేకుండా మాట్లాడడాన్ని ఉక్త రచన అంటారు. ఇది ఎగ్జామినేషన్లో ఇచ్చిన కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
ఉక్త లేఖనం అంటే, ఉక్త రచన అంటే ఏంటి? ఉక్త లేఖనం అన్నప్పుడు డిక్టేషన్ అనమాట. ఉక్త రచన అంటే డిబేటింగ్, మాట్లాడడం అనేది. ఇది శ్రోతలను ఆకట్టుకునే విధంగా ఉండాలి. తాను చెప్పదలుచుకున్న విషయాన్ని ఉదాహరణలతో చెప్పాలి. సందర్భానికి తగినట్లుగా అంశాన్ని వివరిస్తూ వినేవారికి విసుగు రాకుండా మాట్లాడాలి. ఈ క్రింది చర్యల ద్వారా మనం వాగ్రూప రచనను పిల్లల్లో పెంపొందించవచ్చు. విద్యార్థులు తరగతి గదిలో కూర్చున్న చోట నుంచే మాట్లాడేట్టు చేయించాలి. ఉపాధ్యాయుడు ముందుకు వచ్చి మాట్లాడించాలి. పాఠశాలలో కానీ పాఠశాల వెలుపల కానీ జరిగే సమావేశాల్లో మాట్లాడించాలి. ఇలాంటివి చేసినప్పుడు పిల్లలకి మాట్లాడడంలో కొంచెం నైపుణ్యం వస్తుంది. విద్యార్థులలో క్రియేటివిటీ పెంచడానికి ఉపాధ్యాయుడు ఏం చేయాలంటే పాఠ్యాంశాన్ని అనుసరించి బొమ్మలు వేయించి రంగులు దిద్దించాలి. పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మిత్రునికి లేఖ రాయించాలి. ఇంటి ఆవరణలో, పాఠశాల స్థలంలో మొక్కల పేర్లు, పువ్వులు, రంగుల కాయల పేర్లు రాయించాలి. తండ్రికి, తల్లికి, సోదరికి లేఖలు రాయించాలి. పాఠ్యాంశాల సారాంశాన్ని కూడా రాయించాలి. ఇలాంటి కృత్యాలను ఆధారంగా చేసుకుని బోధనాభ్యసనం జరపడాన్ని కృత్యాధార పద్ధతి అంటారు. సో పాఠశాలలో కృత్యాధార పద్ధతి అనేది అవలంబించాలని చెప్పి ఫస్ట్ టైం సూచించిన కమిటీ ఏదంటే ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ. 1977లో ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ కృత్యాధార పద్ధతి అనే విధానాన్ని గురించి చెప్పిందనమాట. కృత్యాధార పద్ధతి అనే దానిని అపెప్ పథకంలో భాగంగా అమలు చేయడం జరిగింది. ఇలా యాక్టివిటీస్ అయితే చేస్తూ ఉంటారనమాట. కవితా రచన, కథా రచన, వర్ణనాత్మక రచన, పాఠశాల పత్రికలు కూడా విద్యార్థులలో క్రియేటివిటీని పెంపొందిస్తాయి. ఉపాధ్యాయుడు మౌఖికంగా కానీ లిఖిత రూపంలో కానీ పిల్లలలో క్రియేటివిటీని బయటికి తీసుకురావడానికి అవకాశాలు కల్పించాలి. విద్యార్థుల యొక్క సృజనాత్మకత స్థాయిని తెలుసుకోవడానికి గిల్ఫర్డ్ మరియు టోరెన్స్లు రూపొందించిన పరీక్షలు ఉపాధ్యాయునికి చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలా క్రియేటివిటీని బయటికి తీసుకురావచ్చు. మరి పిల్లలలో పదజాల అభివృద్ధి ఎలా? శ్రవణము, భాషణము, పఠనము, లేఖనం సామర్థ్యాలు సాధించడమే భాష అభ్యసనం అని చెప్పి మనం భావించడం జరుగుతుంది. కానీ ఈ భాషా సామర్థ్యాలు సాధిస్తే మాత్రమే భాషాభ్యాసం అనేది పూర్తి అయిపోయినట్లు కాదు. ఈ నైపుణ్యాల మధ్య ఉన్న అంతర్ సంబంధాలను గుర్తించాలి. భాషాభ్యసనం, భాషా సంపాదన క్రమంలో పిల్లలు సాధించవలసిన ఇతర సామర్థ్యాలను కూడా పరిగణన తీసుకోవాలి. మాతృభాషలో ప్రావీణ్యాలు పెంచడం అనేది భాషా బోధనలో ప్రధాన అంశం కావాలి. అందుకే కొత్త టెక్స్ట్ బుక్స్లో బోధనాభ్యసన ప్రక్రియల తర్వాత ఇవి చేయండి అనే శీర్షిక కింద వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం, స్వీయ రచన, పదజాల వినియోగం, సృజనాత్మకత, ప్రశంస, ప్రాజెక్ట్ పని, భాషను గురించి తెలుసుకుందాం అనే సామర్థ్యాలు ఇచ్చారనమాట. సో పదజాల అభివృద్ధి, విద్యార్థుల్లో పదజాల అభివృద్ధి అనే సామర్థ్యం సాధన తప్పక జరగాలి. విద్యార్థి స్థాయిని బట్టి ఇన్ని పదాలు తెలుసుకుని ఉండాలని విద్యావేత్తలు సూచించారు. వాచకంతో పాటు కథలు, మ్యాగజైన్స్, కార్టూన్స్ చదవడం వలన విద్యార్థులలో నూతన పదాల పరిచయం ఏర్పడుతుంది. పిల్లల్లో పదజాల అభివృద్ధికి కేవలం పదాలు మాత్రమే నేర్పడం కూడా సరైన పద్ధతి కాదు. నిఘంటువులోని పదాలపై దృష్టి పెట్టకూడదు. పదాలు సందర్భోచిత వినియోగం ద్వారానే అర్థమవుతాయన్నమాట విషయాన్ని ఉపాధ్యాయులు గుర్తించి పదజాల బోధన అయితే పిల్లలకి చేయాలన్నమాట. ఖచ్చితంగా ప్రాథమిక స్థాయి, మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయికి వచ్చేటప్పటికి నూతన పదజాలాన్ని సందర్భోచితంగా ఉపయోగించగలగాలి, సొంత వాక్యాల్లో రాయగలగాలి, పాఠంలో ఉన్న పదాలకి అర్థాలు, వ్యతిరేక పదాలు గ్రహించాలి, సందర్భాన్ని బట్టి నానార్థాలు, పర్యాయ పదాలు గ్రహించాలి, కవితలు, గేయాలు, పాటలు, కథలలో ఉన్న కీలక పదాలను గుర్తించాలి, పారిభాషిక పదజాలాన్ని అర్థం చేసుకోవాలన్నమాట. సో పదజాల అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే పదజాల అభివృద్ధి అనేది బాగా డెవలప్ అయిందో ఆ సందర్భోచితంగా పదాల అర్థాలను కూడా పిల్లలు ఉపయోగిస్తే భాషలో నైపుణ్యాలు అనేవి బాగా డెవలప్ చెందుతున్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి వ్యాకరణ అంశాలు, గ్రామర్ పాయింట్స్ ఎలా.
భాషా వ్యాకరణాలలో ఏది ముందు అని చూసినప్పుడు భాష జీవనది లాంటిది. అది ప్రజల వ్యవహారంలో రకరకాల మార్పులు చెందుతూనే ఉంటుంది, ఎప్పుడు కూడా మారుతూనే ఉంటుంది. ఇలా వ్యవహారంలో ఉన్న భాష వందల సంవత్సరాలు అభివృద్ధి చెందిన తర్వాత సమాజాన్ని అభివృద్ధి మార్గంలో నడిపించే సాహిత్యం అనేది బయటికి వస్తుంది. వ్యాకరణం ఆ భాష మందిర ద్వారాన్ని తెరిచే తాళం లాంటిది. భాష యొక్క మందిర ద్వారాన్ని తెరవడానికి ఒక తాళంలాగా పనిచేసేదే గ్రామర్ అనమాట, వ్యాకరణం. అనేక గ్రంథాలలోని ప్రయోగాలను పరిశీలించి వ్యాకరణ రచయితలు వైయీకరణ భాషకు వ్యాకరణం చేశారు. ఈ భాషకి వ్యాకరణం అనేది రచించడం అనేది జరిగిందనమాట. వి ప్లస్ ఆకృతి గ్రేటర్ దెన్ వ్యాక్రియంతే అనేనా ఇతి వ్యాకరణం అని చెప్పి వ్యాకరణం వ్యాకరించి చెప్పేదే వ్యాకరణం అని చెప్పి ఇక్కడ ఒక సెంటెన్స్ ఇచ్చారు. అందుకే వ్యాకరణానికి మూలం భాషే కానీ భాషకు మూలం వ్యాకరణం కాదు అని చెప్పి పెద్దల వాక్యం. వ్యాకరణానికే భాష మూలం, భాషకి వ్యాకరణం మూలం కాదని చెప్పారన్నమాట. అందుకే ప్రయోగ శరణం వ్యాకరణం అన్నారు. లేఖనంలో ఉన్న భాషా రూపాల ఆధారంగానే వ్యాకరణం ఏర్పడింది. దానికి మహాకవుల ప్రయోగాలే శరణ్యం. సో లేఖనం చేస్తున్నప్పుడు, రచన రచిస్తున్నప్పుడు దాంట్లో ఉన్న భాషా రూపాలు అనేవి మారుతూ ఉన్నప్పుడే దాని నుంచే గ్రామర్ వచ్చిందనమాట. మహాకవులు అందరూ కూడా ప్రయోగాలు చేసి గ్రామర్ని డెవలప్ చేశారు. వ్యాకరణం ఎప్పుడూ హద్దులు కలిగి ఉండదు. భాష అభివృద్ధి చెందే కొలది కొత్త ప్రయోగాలు వ్యాకరణంలో చేరతాయి. వ్యాకరణంతోనే భాషకు స్థిరత్వం వస్తుంది. శబ్దాలను శాసించేది వ్యాకరణం అని పాణిని తన అష్టాధ్యాయిలో వివరించారు. శబ్దాలను శాసించడానికి వ్యాకరణం ఉపయోగపడుతుందని చెప్పి అష్టాధ్యాయి అనే గ్రంథంలో చెప్పిన వ్యక్తి ఎవరంటే పాణిని. ఇంపార్టెంట్ బిట్టం ఇది. ధ్వని, ఉచ్చారణ, పదము మధ్య సంబంధాన్ని తెలుసుకోవడానికి వ్యాకరణం అనేది మనకు ఉపయోగపడుతుంది. తెలుగు వ్యాకరణంలో ఉన్న అనేక అంశాల గురించి మనం చూస్తాము. చెన్నైసూరి బాల వ్యాకరణం అనే పేరుతో గ్రాంధిక భాషకు వ్యాకరణం రాశాడు. కొందరు వ్యవహారిక భాషకు కూడా వ్యాకరణం రాశారు. భాషను ఇష్టం వచ్చినట్లు మాట్లాడకుండా కొన్ని నియమాలు ఏర్పడ్డాయి. ఈ నియమాలను అతిక్రమించకుండా ఉండాలని భాషావేత్తలు స్పష్టం చేస్తున్నారు. ఆ నియమాలనే మనం వ్యాకరణం అంటారు. ఈ నియమాలు మానవుని కోసం ఏర్పడినవే కానీ నియమాల కోసం భాష ఏర్పడలేదు. వ్యాకరణం భాష ఎలా ఉండాలి, ప్రయోగించబడాలి అని కట్టడి చేసే పని కారాదు. అంటే వ్యాకరణం భాషకు అనుషంగికంగా ఉండాలి. వ్యాకరణం భాషకు ఒక ఆనకట్ట వంటిదే కానీ అడ్డుకట్ట రాదు. భాష యొక్క నిర్దిష్ట ఆకారాన్ని అపభ్రంశం చేయకుండా నిలపడమే వ్యాకరణం యొక్క ధర్మం. ప్రతి మానవుడు చిన్నతనంలో ఊహ రాగానే తన పరిసరాలలో మసలుతున్న మనుషులు మాట్లాడే మాటలను, చేసే చేష్టలను గమనిస్తూ ఉంటాడు. ఆ గమనికలో ఏ వస్తువును ఏ పదం సూచిస్తుంది, వాక్యాలు ఏ ఏ పదాల కలయిక వలన ఏర్పడతాయి అని గ్రహించి ఆ పెద్దల మాటలను, చేష్టలను అనుకరిస్తాడు. ఇలా భాష నేర్చుకోవడంలో భాషలో ఉన్న నియమాలు లేదా సూత్రాలు అజ్ఞాతంగానే అతని మనసులో స్థిరపడిపోతూ ఉంటాయి అన్నమాట. భాష అభివృద్ధి చెందే కొద్దీ మాట్లాడే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. కొందరి ముఖ యంత్రాలలో ఉండే వైవిధ్యం వలన, కొందరి అలసత్వం వలన కొన్ని పదాల ఉచ్చారణ ఒకరి నుంచి ఇంకొకరికి విభేదిస్తుంది. ఈ విభేదాన్ని అలాగే పరిగణిస్తే కొంతకాలానికి ఆ భాషకు వికలత్వం ఏర్పడి ఆ భాషను మాట్లాడే వారిలోనే ఒకరి భాష మరొకరికి అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిని తప్పించడం కోసం మేధావులు వ్యాకరణం అనేది క్రియేట్ చేశారు. భాషని వ్యాకరణం ద్వారా మాట్లాడించడం స్టార్ట్ చేశారన్నమాట. ప్రాచీన కాలంలో వ్యాకరణ శాస్త్రానికి ఒక విశిష్టత ఉండేది. నిజం చెప్పాలంటే వ్యాకరణ పండితుడు చదువుకున్న వారిలో గొప్పవాడిగాను ప్రతిభావంతుడిగాను పరిగణించబడేవాడు. అందుకే వ్యాకరణాన్ని ప్రత్యేక శాస్త్రంగా చదువుకునేవారు. కానీ నేడు వ్యాకరణం పాఠశాల బోధనలో అంతర్భాగంగా బోధించబడుతుంది. వ్యాకరణం బోధించడంలో క్రింది అంశాలు ప్రధాన ఉద్దేశాలుగా మనం పరిగణించవచ్చు అన్నమాట.
విద్యార్థులకు భాషా స్వరూపాన్ని తెలియచేయడం, ప్రాచీన గ్రంథాలను చదవగలిగేటట్లు చేయడం, భాషలో అప్పుడప్పుడు కలిగే మార్పులు తెలియచెప్పడం, పదాల స్వరూప స్వభావాలు తెలియచెప్పి చిన్న చిన్న సూత్రాలు నిర్మింపచేయడం, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం, చక్కని రీతిలో రచనలు చేయగలిగేటట్లు చేయడం, భాషా నైపుణ్యాలు పెంపొందించడం, సోదర భాషలలోని అవసరమైన పదాలను తన భాషలో చేర్చుకోవడం, సరైన భాషా జ్ఞానాన్ని పెంపొందింపచేయడం. వ్యాకరణ భాషలోని సాధు అసాధు రూపాలను తెలియజేస్తుంది. వ్యాకరణం అనేది భాషలో ఉన్న సాధు రూపాల గురించి, అసాధు రూపాల గురించి తెలియజేస్తుంది. కాబట్టి మంచి రూపాలను తెలుసుకోదలసిన వారికి వ్యాకరణ జ్ఞానం తప్పనిసరి. అందువలన విద్యార్థులు ప్రాథమిక దశ నుంచి పాఠశాలలో వ్యాకరణ జ్ఞానం కల్పించడం ముఖ్యం. వ్యాకరణం భాషకు చక్కని ఆకృతిని సమకూరుస్తుంది. కనుక వ్యాకరణ బోధన అత్యవసరం. భాషకు వ్యాకరణం పునాది లాంటిది. కా ఆశ భావన దృష్ట్యా ఈనాడు కనీస అభ్యసన సామర్థ్యాలు అనమాట. కనీస అభ్యసన సామర్థ్యాలు అంటే ఆర్హెచ్ దవే గారు చెప్పారు కదా, అవి మనం అనుసరిస్తున్నది ప్రాయోగిక వ్యాకరణం. ఈ కనీస అభ్యసన స్థాయిల గురించి తెలుసుకున్న తర్వాత పాఠశాలలో మనం పిల్లలకి నేర్పిస్తున్న వ్యాకరణం ఏదంటే ప్రాయోగిక వ్యాకరణం. మరొక రకంగా చెప్పాలంటే దీనినే వాడుక భాషా వ్యాకరణం అంటారు. ప్రాయోగిక వ్యాకరణాన్ని వాడుక భాషా వ్యాకరణం అని చెప్పి పిలవడం అయితే జరుగుతుందన్నమాట. మరి వ్యాకరణం బోధించే పద్ధతులు ఏంటి చూసినప్పుడు, వ్యాకరణం యొక్క ఆవశ్యకత, వ్యాకరణం వలన కలిగే ప్రయోజనాలు తెలిసినప్పుడు ఆ వ్యాకరణాన్ని ఎలా బోధించాలి అనే అంశాన్ని గురించి కూడా మనం తెలుసుకోవాలి. వ్యాకరణ నియమాలను గ్రహించడానికి కొంత తార్కిక శక్తి అవసరం కనుక ప్రాథమిక దశలోని వారికి అర్థం చేసుకునే శక్తి ఉండదు. కావున వారికి వ్యాకరణ బోధన మంచిది కాదు. మాధ్యమిక దశలో కొంత తార్కిక శక్తి వస్తుంది కనుక వ్యాకరణ బోధన మాధ్యమిక దశ నుంచి స్టార్ట్ చేయాలి. 6వ తరగతి, 7వ తరగతి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం. సో విద్యార్థుల స్థాయిని బట్టి ఇది 4 రకాలుగా బోధించాలి. మొదటిది నిగమోపపత్తి పద్ధతి. దీనినే సంప్రదాయ పద్ధతి అంటారు. దీనినే సూత్ర పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో మొదట సూత్రాన్ని చెప్పి వల్లి వేయించి దానికి తగిన ఉదాహరణలు చెప్పడం జరుగుతుంది. శాస్త్ర అధ్యయనం చేయాలనుకునే వారికి ఇది ఉపయోగకరమైన విద్యార్థులకు ఈ పద్ధతి బోధన మనోవిజ్ఞాన సిద్ధాంతానికి వ్యతిరేకం. మున్ను డైరెక్ట్గానే సూత్రం చెప్పేసేసి దాని ద్వారా అధ్యయనం చేయడం అనేది పిల్లలకైతే వ్యతిరేకం. శాస్త్రం గురించి అధ్యయనం చేసుకునే వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. వ్యాకరణ బోధనా లక్ష్యాలు ఈ పద్ధతి ద్వారా సాధించడం కష్టం కనుక ఇది అంత ఆమోదయోగ్యమైనది కాదు. ఆంగ్లంలో ఈ పద్ధతిని డిడక్టివ్ మెథడ్ అంటారు. దీన్ని సంప్రదాయ పద్ధతి, సూత్ర పద్ధతి అంటారు. సూత్రం చెప్పేసి దాని ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి అనుమానోపపత్తి పద్ధతి. దీనిని ఉదాహరణ పద్ధతి అంటారు, ఆధునిక పద్ధతి అంటారు. ఆంగ్లంలో ఇండక్టివ్ మెథడ్ అని చెప్పి పిలుస్తారు. తొలుత జర్మనీ దేశంలో ఈ పద్ధతి ప్రవేశపెట్టబడింది. ఈ పద్ధతిలో పాఠ్యాంశాలలోని వ్యాకరణాంశాలకు సంబంధించిన ఉదాహరణలను విద్యార్థుల చేత పరిశీలింపచేస్తారు. అనేక ఉదాహరణలు ముందు పరిశీలింపజేసి వాటి ఆధారంగా సూత్ర నిర్మాణం చేస్తారు. అందువలన ఇది మనోవైజ్ఞానిక శాస్త్రానికి అనుగుణంగా ఉంది. తెలిసిన దాని నుంచి తెలియని దానిని గ్రహించడం అనేది ఇందులో ప్రధానమైన విషయం. ఇది విద్యార్థి కేంద్రీకృతంగా ఉంటుంది. దీంట్లో వారిలోని ఆలోచన, తార్కిక, హేతువాద, సృజనాత్మకత మొదలైన అంతర్గత శక్తుల్ని బహిర్గతం చేస్తుంది. ఇందులో ఊహ ప్రధానం కనుక అనుమానోపపత్తి పద్ధతి అనే పేరు దీనికి వచ్చిందనమాట. ఊహ ప్రధానంగా జరుగుతూ ఉంటుందన్నమాట ఇది. నెక్స్ట్ అనుసంధాన పద్ధతి. ఈ పద్ధతిలో వ్యాకరణ గ్రంథాలను సంప్రదాయ పద్ధతిలో చదివి ఆ జ్ఞానాన్ని వాచికంలోని రూపాలతో అనుసంధానం చేయడం ద్వారా వ్యాకరణ నియమాలను అభ్యసించడం జరుగుతుంది. తర్వాత ప్రయోగ పద్ధతి. పాఠ్యాంశాల్లో ఉండే వ్యాకరణాన్ని బోధించాలన్నది ఈ పద్ధతిలో ప్రధాన ఉద్దేశం. దీనిని ఆంగ్లంలో ఫంక్షనల్ గ్రామర్ అంటారు. ఫంక్షనల్ గ్రామర్ అంటే టెక్స్ట్ బుక్స్లో ఉన్న వ్యాకరణం అయితే బోధించడం అనేది ప్రధానంగా జరుగుతుంది.
ఇవి కాకుండా చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, ఉదాహరణ పద్ధతి, విశ్లేషణ పద్ధతి ద్వారా వ్యాకరణాన్ని బోధించవచ్చు అనమాట. భాషాభివృద్ధిని సాధించడానికి భాషా సామర్థ్యాలు వ్యాకరణం ఒక క్రమ పద్ధతిలో బోధించాలి. భాషా వ్యాకరణాల సంబంధం తెలియచేయాలి. తెలుగు భాషా సాహిత్యాలు ఎక్కువ భాగం సంస్కృతాన్ని ఆశ్రయించి అభివృద్ధి చెందుతాయి కాబట్టి ప్రకృతి వికృతి పదాల ద్వారా తత్సమ తద్భవ పదాల స్వరూప స్వభావాలను కూడా తెలియచేయాలి. నానార్థాలు, పర్యాయ పదాలు పదజాల అభివృద్ధికి దోహదపడతాయి కాబట్టి వాటిపై పిల్లవాడికి అవగాహన కల్పించాలన్నమాట. మొత్తం మీద ఈ పాఠ్యాంశంలో మనకి తెలుగు భాషా సామర్థ్యాలు ఆధునికంగా ప్రాచీన కాలంలో ఏ విధంగా బోధించాలి అనేది, ఆధునిక సామర్థ్యాలు, అలాగే శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, సృజనాత్మకత, పదజాల అభివృద్ధి వంటి అంశాల గురించి, వ్యాకరణాన్ని బోధించే పద్ధతుల గురించి, ఇలాంటి అంశాలన్నీ కూడా దీంట్లో చూస్తారు. ఇది టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది చేయండి అని చెప్పి మరలా చెప్తున్నాను మీకు. టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయకోకుండా మాత్రం మీకు మెథడాలజీస్ చదివితే అది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో మీకు భాషా వనరులు, వాటి వినియోగం, అభివృద్ధి కార్యక్రమాలు అనేది చూద్దాం. అది.